గోపి గారు ఇప్పుడు దాకా వాదం ఉంది సార్, ఆడితో మాట్లాడండి ఒకసారి.
ఆ, సార్ చెప్పండి. పాస్టర్ తోట కలుపు.
ఆ, ఆ.
మీరు మాట్లాడే.
ఆత్మ మాట్లాడాడు.
ఉమ్, ఒక్కసారి
ఏది? యేసు ప్రభు
ఒ- ఒకసారి నువ్వు చెప్పయ్యా నాకు.
యేసు ప్రభు మాట్లాడాడు.
యేసు ప్రభు కాదు, దేవుడు మాట్లాడాడు పరిశుద్ధాత్మ.
ఎవరితోటి?
మరియని మరియని చేర్చుకోవటానికి నువ్వు సందేహింపకు, ఆవిడ గర్భవతి అయింది పరిశుద్ధాత్మ ద్వారానే మాట్లాడాడు.
ఆ, అర్థం కాలేదు, ఎవరండి మాట్లాడేది?
తర్వాత యోసేపు ఆ ఆవిడ కన్నదాకా కూడా ఆవిడని ఎరగకుండిను అని వాక్యం ఉంటది ఆడ.
హలో,
సరేలే, ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నా, దేవుని కన్నా ఆవిడ దేవతే కదా, మరి అసలు ఆవిడ్ని దేవత కాదని అంటున్నారు మీరు?
ఏమయ్యా, దేవుడు మనిషిలాగా పుట్టినప్పుడు, మనుషుల్లో పుట్టినప్పుడు మనిషి కాక దేవత ఎలాగవుద్ది?
సరే, ఆ, నాకు ఒక డౌట్ అండి, పాస్టర్ గారు మాట్లాడేది
కాదు కాదులేండి, మా ఊరు మనిషి.
పాస్టర్ గారు కాదండి, నేనేనండి, మామూలు కాదు.
మీ ఊరు మనిషి.
విశ్వాసం అండి, ప్రగాఢ విశ్వాసీన.
ఆహా, ప్రగాఢ విశ్వాస.
ఉమ్.
ఇప్పుడు ఏం లేదండి, మేరీ అనే ఆమె మోసగత్తి అండి.
ఎలాగండి?
ఎలాగంటే ఇప్పుడు మత్తయి సువార్త తీయండి ఒకసారి, మీ దగ్గర బైబిల్ ఉందా?
నా దగ్గర బైబిల్ లేదులేండి, నేను చేలో ఉన్నాను.
మరి బైబిల్ లేకుండా మనం దాన్ని డిస్కస్ ఎలా చేయగలం మనం?
బైబిల్ లేకుండా అంటే
ఇస్తాం సార్ బాబా, మా- మామూలుగా ఈ- వీళ్ళు బైబిల్లో ఉందన్నదే మేము రెఫరెన్స్ రాసుకుని వాళ్ళకి ఇస్తామండి. చెప్పండి సార్.
ఆ, అదే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం తీయండి.
చెప్పండి, మీరు చదవండి, నేను వింటాను.
ఆ వింటారా? మత్తయి సువార్త పద్దెనిమిదో ఒకటి నేను తీసి చదువుతాను సార్ ఒకసారి, మీకు చదవడం కంటే తీసి చదివాను అనుకోండి మీకు క్లారిటీ వస్తుంది.
ఆ, చదవండి సార్.
చదవండి.
ఒక్క నిమిషం సార్, మీరు నిజాన్ని ఒప్పుకునే ధైర్యం ఉందా మీ దగ్గర?
ఉంటుందండి,
అంతేగాని వితండవాదం చేయటం ఆ?
చేయరండి.
ఆ?
అసలు యేసు ప్రభులోకి వచ్చిన వాళ్ళు ఇతర వాదం చేయరండి.
ఆ, ఆ, అదే చూద్దాం సార్, మీ దగ్గర ఎంత నిజాయితీ ఉందనేది, నిజాయితీగా ఉండాలనేది నా అభిప్రాయం అండి.
మీరు చెప్పు మీరు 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 చెప్తారు, మేము వింటాం.
అబద్ధాలు ఉమ్, ఆ,
మీరు ఏదన్నా మాకు తెలియంది అడిగారు అనుకో, అది మేము చెప్పలేంది.
ఉమ్, సరే అండి.
కాకపోతే యేసు ప్రభు కాడ నుంచి వచ్చేది మొత్తం కూడా పుణ్యమే కానీ పాపం లేదు.
స- సార్ ఒక్క మాట అండి, నన్ను నన్ను మాట్లాడండి. మీరు నిజాన్ని నిర్భయంగా ఒప్పుకునే ధైర్యం మీ దగ్గర ఉంటే నేను ఒక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని.
చెప్పండి.
లేదు వక్రీకరించ, మేము వక్రీకరించి మాట్లాడదాం, మాది ఇంతే, మీరు నమ్మితే నమ్మ అనే మాటలు మాట్లాడకూడదు. మత్తయి సువార్త వినండి సార్, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
నేను అందులోనే చెప్తున్నాండి నేను.
యేసుక్రీస్తు జన్మ ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియ యేసుకు ప్రదానం చేయబడిన తర్వాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మలో గర్భవతిగా ఉంది.
అవునండి.
శభాష్, ఒప్పుకుంటారా దీనికి?
అంటే ఆ ఇక్కడ మేరీ ఎంత దొంగ అంటే, అబద్ధాల కోరంటే నేను చెప్తాను నేనండి, ఎందుకన్నా ఈ మాట.
పరిశుద్ధాత్మ ద్వారాగా గర్భవతి అయింది. ఆ, ఆ,
ఇప్పుడు గర్భవతి అవ్వాలంటే మూడు నెలలు టైం పట్టుద్దండి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కావాలంటే.
ఆ.
అది తెలిసిందే కదా తమరికి, పెళ్ళయిందా?
అవునండి, అయిందండి అయిందండి.
అయింది. మూడు సంవ మూడు నెలలకు తెలుసుద్ది, ఆడవాళ్ళకు డేట్లు ఆగిపోతాయని తెలుసుద్ది.
ఆ, ఆ,
కానీ మేరీ ఏం చేసింది, మొగుడు చెప్పకుండా నేను క- పరిశుద్ధాత్మలో గర్భవతిగా ఉన్నానని చెప్పకుండా పెళ్లి చేసుకుందండి.
ఆ,
అందుకని తర్వాత ఆయన ఏమంటాడు, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడు, ఆమెను అవమానపరచక రహస్యంగా ఆమె విడడానికి ఉద్దేశించెను.
ఆ.
ఎందుకు విడిపోవాలనుకున్నాడు? ఆమె గర్భవతి అయ్యుండి పెళ్లికి ముందర నాకు చెప్పలేదు కాబట్టి ఈమెను వదిలేయాలనుకున్నాడు.
అవునండి.
ఇప్పుడు మేరీ తప్పు కదండి, గర్భవతి నేను పరిశుద్ధాత్మ నాకు గర్భవతి అయిందండి, మీరు ఇష్టమైతే పెళ్లి చేసుకోండి లేకపోతే లేదని చెప్పొచ్చు కదండి ఆయనకి. ఇప్పుడు గర్భవతి అయిన విషయాన్ని ఎందుకు దాచిపెట్టింది ఇక్కడ?
మీరు నాతో మాట్లాడినట్టు ఏమండి ఏమండి కరెక్టే, మీరు నాతో మాట్లాడినట్టు దేవుడు నేనున్నాను నీకు భయపడకు అని దేవుడు ఆవిడతో మాట్లాడాడేమోనండి.
అసలు మోసం చేయటం ఎందుకండి? మొగుడు చెప్పాలి కదండి. ఇప్పుడు మీరే ఉన్నారండి, మీ ఆవిడ పెళ్లి ముందు గర్భవతి అండి, మిమ్మల్ని చెప్పకుండా మీకు పెళ్లి చేసుకుంటే మిమ్మల్ని మోసం చేసినట్టేగా
అది మోసం కరెక్టేనండి. తర్వాత మళ్ళీ పరిశుద్ధాత్మ యేసుతో మాట్లాడాడని అక్కడ వాక్యం ఉంది కదా.
సార్. అనవసరం సార్, ఇక్కడ ఆల్రెడీ మోసం చేసి త- నేను ఒక్కటి మిమ్మల్ని ఒకటే ప్రశ్న అడుగుతున్నానండి, మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు మొగుడు చెప్పకుండా గర్భవతిగా ఉండి పెళ్లి చేసుకోవడం తప్ప కాదా
కరెక్టేనండి. కానీ దేవుడు ఆవిడతో మాట్లాడాడు, తర్వాత ఆయనతో కూడా మాట్లాడినట్టుగా అక్కడ ఉంది.
సార్? ఎవరితో మాట్లాడినా మోసం చేయడం తప్ప కదా చెప్పండి. సరే, ఆమె తర్వాత ఇది ఒక నిమిషం అండి, ఆమె మాట్లాడా, వాళ్ళిద్దరు కలుసుకున్నారా, తర్వాత పెళ్లి చేసుకున్నారా, కలిసి ఉన్నారా, అనవసరం అండి, అది అనవసరం మనకి.
మోసం అనేది ఏదైనా తప్పే. ఇక అసలు ఏమి ప్రస్తావించలేదండి అక్కడ ఏమి.
అందుకే మొగుడిని మోసం చేసింది కాబట్టి మోసగత్తె అన్న నా స్టేట్మెంట్ రైటా తప్ప? ఇప్పుడు పెళ్లికి ముందు విష- ఏమండి, అది అందుకే చెప్పా, మీరు గుడ్డిగా వాదించకూడదు, గుడ్డిగా మాట్లాడకూడదు, ఏ నోటికి వచ్చింది మాట్లాడకూడదు, ఉన్నది బైబిల్లో ఉన్నది ఉన్నట్టు చూసి మనం మాట్లాడుకోవాలా.
మీరు అనుకుంటాం మీ స్టేట్మెంట్, కానీ అక్కడ మోసం చేసిందని. అదే కరెక్టే అండి సార్. మీరు ఇప్పుడు ఒక ఒక మాట మీ మాటే వింటున్నారు, నా మాట వినరా?
ఆ, ఉం. ఇప్పుడు గర్భవతి చే ఇప్పుడు మీ ఇంట్లో ఆడపిల్లలకి మీ మీ అబ్బాయి ఉన్నాడండి, వేరే అమ్మాయిని మీరు పెళ్లి చేసుకోవాలా, పెళ్లి చేసుకున్నారు. ఫస్ట్ నైట్ రోజు ఆ అమ్మాయి చెప్పింది ఏమండి, నేను మూడో నెలలు గర్భవతినానండి. మీ అబ్బాయి హార్ట్ అటాక్ చనిపోతాడు, మీ అబ్బాయి హార్ట్ అటాక్ వస్తుందా రాదా?
మనమై మనమైతే ఎడాకులు తీసేసుకుంటామండి,
మ- కాదండి, వినండి, మన సంగతి కాదండి, జనరల్గా ఆలోచించండి.
మనం మనుషులం కాబట్టి.
మీ అబ్బాయికి అయితే హార్ట్ అటాక్ వస్తుందా రాదా?
ఎవరికైనా వస్తుందండి, రక్త మాంసాలు ఉన్నవాడికి ఎవరికైనా వస్తుంది.
మరి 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 ఇప్పుడు అంటే దాని అర్థం ఏంటి? చెప్పకుండా మోసం చేయటం అనేది తప్పు. అది ఎవడైనా కానీ, నువ్వు కానీ నేను కానీ ఎవడైనా కానీ చెప్ప అదే చెప్పి పెళ్లి చేసుకున్నారు ఓకే, పెళ్లికి ముందరేమో కాలు జారింది కాబట్టి గర్భవతిగా ఉంది కాబట్టి సరే మూడో నెల గర్భవతి అయితే లైట్ తీసుకుంటారు ఎవరైనా. కానీ హఠాత్తుగా బాంబు పేలిస్తే మూడో నెల గర్భవతిని ఎవరికైనా గుండె ఆగిపోయిందండి.
అందుకనే కదండి ఆయన నేను ఆయన వాక్యంలో రహస్యంగా ఎడనాడాలని ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ ఆయనతో మాట్లాడినట్టుగా అక్కడ వాక్యం ఉందండి.
అందుకే నేను అదే అడుగుతున్నాను, యేసు నా నా మాట వినండి కంప్లీట్ గా. కాదు కాదు, నా మాట వినండి. ఇప్పుడు యోసేపుకు ఒక మాట కనుక ఆమె చె- ఆమె యోసేపు కనుక ఒక మాట చెప్పి, అయ్యా నేను పరిశుద్ధాత్మను మూడు నెలలకు ముందే నాకు గర్భం చేశాడు పరిశుద్ధాత్మ వచ్చి, మూడు నెలలకు ముందే నాకు పరిశుద్ధాత్మ గర్భం చేయించాడు, ఆ విషయం నువ్వు కూడా తెలుసుకొని ఏమని చెప్తే ఆయన ఇష్టమైతే పెళ్లి చేసుకున్నాడు, లేక లేదు.
మోసం చేసినట్టుగా నిజాయితీగా ఒప్పుకోండి.
ఏమండి అక్కడ జరిగిపోయినాయి వాళ్ళిద్దరు ఒప్పుకున్నారండి.
ఏమండి మీరు వితండ వాదన వేయకుండా వినండి వినండి, మీరు వితండ వాదన వేయకండి.
ఏమండి ఆ ఆ విషయాన్ని ఆ విషయాన్ని వాళ్ళిద్దరూ ఒప్పుకున్నారు, దేవుడు కూడా దానికి ఒప్పుకున్నాడండి.
అయ్యా అయ్యా మీరు వితండ అదే వితండ వాదన అంటే ఇదే, నిజాన్ని నిర్భయంగా ఒప్పుకునే దమ్ము ధైర్యం నీ దగ్గర ఉందని ముందర అడిగా.
మరి ఉంది,
ఆ మరి ఉన్నప్పుడు ఆమె చేసింది మోసమే కదా మరి.
ఆవిడ చేసింది మోసమని ఆవిడ మాట్లాడి దేవుడు యేసుతో మాట్లాడినప్పుడు దేవుడు రేపు పొద్దున ఆగండి,
దేవుడి సంగతి తీసి పక్కన పెట్టవయ్యా, ముందర దేవుడి సంగతి తీసి పక్కన పెట్టి ఏమి చేసింది మోసమా కాదా చెప్పు ఫస్ట్ నువ్వు.
ఈవిడ చేసింది మోసమని మీరు మీరు అంటున్నారు కానీ అక్కడ మోసమని అక్కడ బైబిల్లో కనపడతలేదండి.
నేనంటాం కాదండి బాబు, బైబిలే చెప్పింది. నేనంటాం కాదండి, బైబిలే చెప్పిందండి.
బైబిలే చెప్పిందండి
ఈమె మోసగత్తి అని బైబిలే చెప్పింది, నేను చెప్పటం కాదు. అసలు మీ ఏం ఏం మనుషులండి మీరంతా?
మోసగత్తని అక్కడ ఎక్కడా లేదండి, లేదండి.
ఏం మనుషులండి అసలు? మనిషేనండి మీరు?
ఆ మనిషిని
రోజు అన్నమే తింటారా?
మేము అన్నమే తింటున్నాం.
మరి అన్నం తిన్నప్పుడు ఆ మోసం ఇప్పుడు మా భర్తకి చెప్పకుండా పెళ్లి చేసుకోవడం తప్ప కాదు రైట్ అంటే అదే తెలిసి మీరు ఏదో సోది మాట్లాడతారే.
మీరు సోది మాట్లాడుతున్నారండి. ఎలాగంటే మీరు అన్నం తింటలేదు, అక్కడ పరిశుద్ధాత్మ రెండు సార్లు ప్రేరేపించబడింది. మీ కన్ను తెరవబడలేదు, మీరు అన్నం తింటలేదు.
ప్రేరేపించడం ఏందండి? కాదు, మొగుడు కడుపు చేయించుకో మొగుడు కడుపు చేయించుకొని మొగుడు చెప్పకుండా పెళ్లి చేసుకోవడం తప్ప కాదా?
పెళ్లి తప్ప కాదన్నది అక్కడ కనపడుతుందండి. దేవుడు మాట్లాడినప్పుడు నువ్వు నేను మాట్లాడమండి.
ఏమండి మీ ఆవిడ మీ ఆవిడ మీ ఆవిడ కనుక ఇదే పరిస్థితి చేస్తే మీరు ఒప్పుకుంటారా? మీ ఆవిడ ఇదే పరిస్థితి చేస్తే మీరు ఒప్పుకుంటారా? ఏమండి
సార్ వెళ్ళిపోయి వెళ్ళిపోయాడు సార్.
కలపండి సార్ మళ్ళీ.
కలుపుతా కలుపుతా లైన్లో ఉండండి సార్. ఇతరుల వాదం సార్ నాకు నిన్నటి నుండి వీటితో.
అదే అదే మరి ఎందుకు పెట్టేశాడు ఎందుకు?
అదే అదే కలుపుతా నాకండి. హలో,
ఎరా ఎందుకురా మాట మాట పెరుగుతుంది, దెబ్బలాట్లు అవుతాయి, ఎందుకు వచ్చింది పోనీ. ఆడి పెచ్చమంట ఊరికి ఆడికి తెలియదు సావదు. ఏమన్నా పాస్టర్ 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 అని పురమాయిద్దాం ఉండు.
తెలీదు కాదు మరి ఎందుకు సార్. గోపి గారు వీళ్ళు మొత్తం అందరూ హిందువులు సార్.
సార్ వీళ్ళంతా చెప్పాను కదా సార్, గొర్రెలు సార్ వీళ్ళంతా. ఈ క్రైస్తవులు మారిన వాళ్ళంతా కూడా గొర్రెలు. ఎందుకంటే ఈ పిచ్చి నా కొడుకులకి ఏం చెప్పినా అర్థం కాదండి.
గొర్రెల
పాస్టర్ గారు రోజు బ్రెయిన్ వాష్ చేసి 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 నా కొడుకుల్ని పిచ్చి నా కొడుకుల్ని చేస్తాడు. దేవుడు నీ కోసం చచ్చాడు, రక్తం కార్చాడు, ఆ బొడి మడ్డగారు, ఏ మాటలు తప్పితే మనకు పనికొచ్చే మాట ఒక్కటి లేదండి బైబిల్లో. పాస్టర్ గారు ఆ పాస్టర్ గారు దశం భాగాలు దెంగి వీళ్ళ వీళ్ళ జీవితాన్ని నాశనం చేయడం తప్పితే పాస్టర్ బాగుపడతాడు తప్పితే విశ్వాసులు ఎవడు బాగుపడ్డాడు సార్?
ఇతండవాదమే సార్ అంతా.
క్రైస్తవ మతం తీసుకున్నాడు. ఎర్రిపోకు నా కొడుకులు ఎవరో అంటే మన ఇండియాలో ఉన్న ఈ క్రైస్తవ నా కొడుకులు, ఇంకే బయట వాళ్ళు కాదండి.
బాగుపడు సార్.
ప్రపంచంలో కల్లా ఎర్రిపూకులు ఎవరంటే మన ఇండియా వాళ్ళే క్రైస్తవులు.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఆ ఈ నా కొడుకులకి ఎంత చెప్పినా అర్థం కాదు.
మరి ఎంత అలాగే
అసలు దేవుడు ఎందుకు చచ్చిపోతారు సార్? ఇప్పుడు శివుడు ఉన్నాడు, శివుడి మీదకి ఎవరన్నా వెళ్తే మూడో కన్ను తెరుస్తాడు, వీళ్ళు ఎందుకు చచ్చిపోవాలి?
అసలు మొహం మీద కాదు చావటం సంగతి, మొహం మీద ఉమ్మేయించుకున్నాడండి. దేవుడు అనేవాడు మొహం మీద ఉమ్మించుకుని గుద్ద మీద దండించుకోవటం ఏందండి దరిద్రంగా?
అదే అడుగుతుంటే దేవుడు మన కోసం చచ్చిపో వీళ్ళ కోసం ఎందుకు చచ్చిపోతాడు?
ఎందుకు చచ్చిపోతాడు?
బలేస్తే డొక్కలో పొడితే
అమ్మ? ఎందుకు చచ్చిపో కాదండి, వీడి కోసం ఎందుకు చచ్చిపోతాడండి? వీడి కూతురు రేపు చేస్తే క్షమిస్తాడా వీడు? యేసుగాడు క్షమించడానికి ఎర్రి నా కొడుకులు తప్పితే వీళ్ళు. ఇప్పుడు నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా పారిపోయాడు.
సార్ ఆ పాస్ పారిపోయాడు సార్.
ఆ, మీ- మీరు ఊరుకోకండి సార్, ఈ లంజోడుకుల్ని మీరు వదిలిపెట్టకండి.
సార్ నేను ఫోన్ చేసినప్పుడు కొంచెం కాన్ఫరెన్స్కి నాకు రండి సార్. మూడు గ్రామాలు సార్, వీరంపాలెం, గండిగూడెం, కళ్ళచేరు, మొత్తం హిందువులు సార్ వీళ్ళంతా.
ఉమ్, ఆ, అదే అదే మీరు కలపండి సార్, ఈ గొర్రె నా కొడుకులు మన మా పాస్టర్ గారిని కలపండి ముందర.
అదే శివ
ఆ,
శివ
ఆ, చెప్పరా.
పాస్టర్, ఆ పాస్టర్ నెంబర్ ఈ పాస్టర్ నెంబర్ తీసుకో
ఇంకోటండి, మీరు అవసరమైతే
ఆ,
సార్.
పాంప్లెట్లు కొట్టించి మీరు ఒక వెయ్యి రెండు వేలు ఖర్చు పెట్టి నేను పీడిఎఫ్ పంపిస్తాను, ఆ పాంప్లెట్ కొంచెం ఆ ఊర్లో అందరికీ పంచండి.
ఆ,
నాకు పంపండి సార్, నాకు పంపండి, నేను పంపుతా సార్, ఎంత ఖర్చు అయినా నేను భరిస్తా
ఆ, పంపించేసి గోడలకు అంటించండి సార్. ఇది లీగల్ గా అనమాట, మనం చేసేది లీగల్ గా గోడలకు అంటించండి. ఏ ఊర్లో అయితే
ఆ,
సార్.
క్రిస్టియానిటీ ఎక్కువ ఉందో ఆ గోడలకు అంటించండి పాంప్లెట్స్ అన్ని కూడా తీసుకెళ్లి.
ఆ,
ఇప్పుడే నేను పీడిఎఫ్ పంపిస్తే ఎంత ఆ, వచ్చేసి ఆ, మామూలుగా మామూలుగా పెద్ద మిషన్ మీద కొట్టిస్తేనేమో కాస్ట్ పడుద్ది.
నాకు నాకు పంపండి సార్. సార్
మీరు జిరాక్సులు తీయించండి, మీకు వెయ్యి రూపాయలకి వెయ్యి కాపీలు వస్తాయి.
సార్
ఆ,
చాలు సార్.
ఊరంతా అంటి అంట అంటించి దేంగండి నా లవడాలు మీరు మీరు తగ్గకండి సార్, నేనున్నాను మీకు సపోర్ట్ గా.
ఆ.
అలాగే సార్. సార్ చిన్న సలహా సార్, ఇప్పుడు నా మాట్లాడేది నా ఫ్రెండ్ అండి, ఆయన హిందూ.
ఆ, చెప్పండి. ఆ, ఆ,
ఆ నరకం ఎలాగుందంటే వాళ్ళ అమ్మగారిని మతంలోకి లాక్కుపోయారు.
ఉమ్. అయ్యో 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 అయ్యో.
ఈడు ఎంత హిందూ అంటే పాపం పాప వినాయకుడు విగ్ర వినాయకుడు ప్రసాదం తీసుకొచ్చి లోన పెడితే అది బయట పడేసేదాకా వాళ్ళ అమ్మ వెళ్ళిపోతానని చెప్పేసి బయటకు వచ్చేసిందండి.
ఉమ్, ఉమ్. ఆ, కామన్ సార్, ఇది చెప్పాను, కుటుంబాలు నాశనం అయిపోతాయండి.
రోడ్డు మీదకి వెళ్ళిపోయి నుంచుంది ఆల్రెడీ.
చి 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 చి. అంతే సార్, అందుకే సార్ మీకు డబ్బులు ఖర్చు అయితే ఒక వెయ్యి రెండు వేలు ఖర్చు పెట్టి ఊరంతా పంచండి సార్ పాంప్లెట్లు
ఇది మొత్తం అతికిచ్చేస్తానండి.
అసలు ఆ బ- అలా చేస్తే అసలు మా వీళ్ళందరూ ప- వీళ్ళందరూ వచ్చి కొడతారండి బాబు మమ్మల్ని.
అంటించండి. బైబిల్ వచనాలండి,
ఆ,
బైబిల్లో ఉన్నాయే
బైబిల్లో లేని ఒక్క వచనం పెట్టినా, బైబిల్లో లేని ఒక్క వచనం పెట్టినా కేసు పెట్టమని చెప్పండి మీ మీద.
ఆ,
బైబిల్లో లేని వచనం ఒక్కటి చూపించి నేను కొ- నేను నేను అర్పించిన దాంట్లో చూపిస్తే నేను జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా, నా పేరు చెప్పండి, నేను నేను వచ్చేస్తాను మీ ఊరు.
ఆ. ఉమ్.
అది
సార్. ఇప్పుడు మరి దీనికి నిదర్శనం ఏంటి సార్? ఈ కుటుంబంలో చాలా కలహాలు వచ్చేస్తున్నాయి సార్. ఇప్పుడు వీళ్ళ భార్య అనేమో హిందూ, ఈడు హిందూ
సార్ ముందరే కళ్ళు తెరవాలి సార్, మేము పోరాడుతుంది దానికోసం కదా. ముందరే కళ్ళు తెరిచినట్టు ఇబ్బంది ఉండేది కాదు మీకు. ఆ రోజు నాకు మీ అమ్మగారికి ఆ బ్రెయిన్ వాష్ చేసేటప్పుడు నాకు ఫాస్ట్ గానే కలిపి ఉంటే దుమ్ము దులిపేసేవాడిని వాడిని.
అప్పుడు మనకు తెలియదండి, ఇదంతా తెలియదు, ఇదంతా
ఉమ్. సార్ ఇప్పటికైనా
సార్ నేను చాలా మందికి
తెలియదు. అంతా అయిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత వచ్చింది ఇప్పుడు.
మించిపోయిందిలేండి. అంతే కదండి, మనిషి చచ్చిపోయిన తర్వాత ఇంకా దాన్ని బతికించాలంటే ఏ సాధ్యం కాదు కదా.
ఆ, అలాగే ఉందండి నా పరిస్థితి కూడా.
ఉమ్, ఉమ్. సరే అండి, రైట్ సార్, అట్లయితే పంపిస్తాను, ఇప్పుడే
ఆ.
సార్ నాకు ఆ పీడిఎఫ్ పంపించేసేయండి నాకు సార్. నా నెంబర్ కొంచెం గుర్తుపెట్టుకోండి సార్.
ఇప్పుడే పంపిస్తాను నేను.
ఆ మూడు గ్రామాల్లో నా ముగ్గురు పాస్టర్ నెంబర్ తీసుకుంటా, వాళ్ళతో మీరు మాట్లాడాలి సార్.
సరే సరే, తప్పకుండా అండి.
Okay sir, thank you sir.
సరే అండి, రైట్.
సార్
చెప్పండి.
గొర్రె లైన్లోకి వచ్చిందండి. ఇదా వివరణ అంతా తప్పు అంటున్నాడండి, ఒకసారి మాట్లాడండి సార్.
ఆ, ఇవ్వండి.
మీరు మాట్లాడే వ్యక్తి.
గోపి, మా సారు లైన్లో ఉన్నారు, ఒకసారి వివరణ ఏదో తప్పు అంటున్నా, ఒకసారి చెప్పు.
ఆ,
ఏ-
దాంట్లో రాసిన వివరణలు వివరణాలు మొత్తం తప్పేరా.
ఏ వివరణ
మనకు మనం కల్పించుకున్నాము. మన ఇప్పుడు బైబిల్లో పైన ఉన్న హెడ్డింగ్ చూశారు కానీ కింద వివరణ లేదుగా బైబిల్లో.
ఉం. ఆ, అట్లా అని కాదు, ఏ ఏ డౌట్ మీకు చెప్పండి, నేను చెప్తాను.
హలో,
బైబిల్లో ఆ, బైబిల్లో బూతులు ఉన్నాయండి, బాగా పచ్చి బూతులు ఉన్నాయి.
డౌట్ కాదండి. ఇప్పుడు ఈ
ఇది నా స్టేట్మెంట్. సళ్ళు పిసకటం అని
స్టేట్మెంట్ బైబిల్లో బూతులు ఉన్నాయి. మంచి మంచి ఎందుకు తీయలే మీరు?
ఏముంది? మంచి ఏముంది? మంచి ఏముంది బైబిల్లో? బూతులు నేను చెప్పే సళ్ళు పిసికించుకోవటం, నోట్లో పెట్టి చీకటం, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. సళ్ళు ద్రాక్ష గెలల్లాగా ఉన్నాయి, తాటి గెలల్లాగా ఉన్నాయి అని ఉంది బైబిల్లో. మంచి ఏముంది చెప్పండి, నేను నేర్చుకుంటా.
బైబిల్ ఇప్పుడు బైబిల్లో బైబిల్లో ఉన్నది అవి మట్టుకే చూశారు. ఇప్పుడు వివరణ ఒక్క చెప్పేది అంటారా?
మంచే ఉంది
బైబిల్లో వివరణ లేదు కదా.
కాదండి, మంచి చెప్పండి, తర్వాత సంగతి. ఇవన్నీ చెడు చెప్పే మంచి చెప్పండి మీరు.
బై బైబిల్లో వివరణ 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 లేదు కదా.
ప్ర- ప్రజలకు పనికొచ్చే మంచి ఉందో చెప్ ప్రజలకు పనికొచ్చే మంచి ఉందో చెప్పండి.
ప్రజలకు ప్రజలకి పనికొచ్చే మంచిగా ఉంది. మీరు ఎప్పుడు వస్తారు? మీరు మీరు ఎవరండి ఒకసారి మా నాకు చెప్తారా?
<laughs> కాదండి, నేను చెడు విషయాలు ఇదిగో కాదు
ఒక్కటే ఒక్కటే క్లారిటీ అండి. ఒక్కటే క్లారిటీ. మీరు ఏ ఊరు?
కాదండి. ఇప్పుడు నా ప్రశ్న మీరు సమాధానం, బైబిల్లో ఏం మంచి ఉంది? ఇప్పుడు సళ్ళు పిసుకెట్టుకోవడం అని, సళ్ళు తాటికి ఎల్లలాగా ఉన్నాయి, ద్రాక్ష గెలలాగా ఉన్నాయి, లంగాలు లేపి నీ మానం చూపిస్తాను, నగ్నంగా చూపిస్తానని యెహోవా దేవుడు చెప్తున్నాడు బైబిల్లో. ముప్- ముప్పై తొమ్మిది వచనాలు ఉన్నాయి, అవన్నీ పెడుతున్నా.
అది మీరు చూసింది కరెక్టే ఉంది.
మంచే ఉందా మీరు చెప్పండి సార్, మంచే ఉంది చెప్పండి, తర్వాత సంగతి. మంచి నేనేం నేర్చుకోవాలి ఇప్పుడు? ఇప్పుడు చిన్నపిల్లలు కాదండి, చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళకి సళ్ళు పిసికించుకోలేని మాట తప్ప కాదా చెప్పండి ఒక మాట.
మీరు దాంట్లో ఉన్నది
పదిహేను పదహారేళ్ల పిల్లలు ఉంటారు, ఆడపిల్లలు.
మీరు
ఏ ఆ, ఆ.
ఉంటా దాని గురించి కాదు. ఒకటి చెప్పమంటారా? హలో, మీది ఏ ఊరు తెలీదు నాకు,
మంచి చెప్పండి సార్, ఇవన్నీ కాదులే కానీ మంచి చెప్పండి,
మీది ఏ ఊరో నాకు తెలీదు.
మంచి చెప్పండి సార్, ఇవన్నీ కాదులే ఉపయోగం లేక మంచి చెప్పండి.
మీరు ఇప్పుడు అది కాదు, అది అది కాదండి.
ఇప్పుడు మీరేం నేర్చుకున్నారో చెప్పండి పోనీ, మీరేం మంచి నేర్చుకున్నారు
మీరు మీరు ఇప్పుడు మీరు ఎప్పుడు వస్తారు ఇక్కడికి? ఖాళీ మీరు
సార్? నేను చాలా బిజీగా ఉంటానండి సార్, చాలా బిజీగా ఉంటానండి నేను.
మీరు వెబ్ వెబ్సైట్ వెబ్సైట్ పెట్టింది మీరేనా? అది కాదు, ఇప్పుడు ఆ వెబ్సైట్ పెట్టింది మీరేనా? దేవుడి గురించి వెబ్సైట్ పెట్టింది మీరేనా?
అయ్యా అయ్యా ఏనండి, యాప విత్తనాలు ఏరుకొని దాంతో వ్యాపారం చేస్తుంటాను, చాలా బిజీగా ఉంటా.
ఇప్పుడు మీరు ఉందండి. ఇప్పుడు
మంచి ఏముంది చెప్పండి బైబిల్లో
మంచి ఏముందంటే ఇప్పుడు దాని వివరణ ఏమి లేదు కదండి. మీరు ఇప్పుడు మీరు బా మీరు బాగానే మాట్లాడుతున్నారు, దాంట్లో వివరణ లేదు కదా.
సార్? నేను ఉన్న చెడు చూపించానండి, నేను చెడు చూపించాను.
ఇప్పుడు అధ్యాయం
సళ్ళు పిసికించుకోవటం డైరెక్ట్గా ఉంది.
మీరు చెడు చూపించారు. ఇప్పుడు ఎగ్జామ్ అది కాదండి, ఎగ్జామ్కి వెళ్తున్నారు ఇప్పుడు.
మూడు వచ్చినప్పుడు సళ్ళు పిసికించుకోవటం, మూడు వచ్చినప్పుడు పనుకోవటం, మూడు వచ్చినప్పుడు లంగా లేపి పువ్వులు చూపించడం, ఇవన్నీ బైబిల్లో ఉన్నాయండి.
ఒక్కటి చెప్పేదే అది కాదు, దాని గురించి కాదు. ఒకటి ఒకటి చెప్పేది అంటారా?
ఆ?
హలో, మీరు మీరు ఎవరో నాకు తెలీదు.
మంచి చెప్పండి సార్, ఇవన్నీ కాదు, మీరు మంచి చెప్పండి
ఒకటి చెప్పేది అంటారా అన్న?
సార్, మంచి చెప్పండి సార్, నాకు అదేం వద్దండి, మీరు చెప్పే మాటలు ఏమొద్దండి, నాకు మంచి ఏముందో బైబిల్ నుంచి మీరేం నేర్చుకున్నారో చెప్పండి.
ఇప్పుడు ఎగ్జామ్ హాల్కి వెళ్తామండి. హలో, ఇప్పుడు మీ దేవుడు మీ దేవుడు గురు ఒకసారి నాకు చెప్పు ఒకసారి.
పోనీ మీరేం నేర్చుకున్నారో చెప్పండి మంచి, నాకు అదొకటి చెప్పండి చాలు.
మే నేర్చుకుంటాం కాదు, మీ దేవుడు ఒకసారి వస్తా అంటున్నా నేను ఇక్కడికి. అంటే ఫుల్ క్లారిటీ కావాలి మీకు కూడా.
ఎందుకు ఇప్పుడు దేనికి సార్? నా నాకు ఆల్రెడీ దేనికి వచ్చి ఏం చేయాలి?
వస్తా అంటే ఇప్పుడు వెబ్సైట్ వెబ్సైట్లో అలా పెట్టకూడదు కదా.
ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి నేనేం చేయాలి?
అది కాదు, ఇప్పుడు వెబ్సైట్లో అలా పెట్టకూడదు. వస్తారా ఒకసారి ఇక్కడికి? నేను పలానా డేట్ ఫిక్స్ చేస్తాను, వస్తారా?
ఏం వెబ్సైట్? దేనికి?
ఫుల్ క్లారిటీ, మీకు క్లారిటీ కావాలి కదా.
ఏం క్లారిటీ? అసలు మీరు ఇక్కడ దీంట్లోనే సమాధానం చెప్పొద్దు.
సరే, మీరు ఫుల్ మేధావి.
నేను అంత దూరం పెట్టుకొని ఛార్జీలు పెట్టుకొని వస్తే మీరు నాకేం చెప్తారు చెప్పండి?
అది కాదు గురు, మీరు ఫుల్ మేధావి, వస్తారా ఒకసారి క్లారిటీగా మొత్తం చూపిస్తాను నేను.
ఇప్పుడు నేను మీ ఊరు వచ్చాను సార్, ఇప్పుడు నాకు ఇక్కడే క్లారిటీ లేకపోతున్నారు. నేను అక్కడ ఛార్జీలు పెట్టుకొని వచ్చిన తర్వాత
ఇక్కడ క్లారిటీ కదా, వస్తేనే తెలిసింది కదా, వస్తే తెలిసింది కదా.
అసలు మీరు మంచిగా చెప్పండి సార్, బైబిల్ ఏముంది అది చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు వెబ్సైట్లో పెట్టారు, బాగానే ఉంది.
మీరేం నేర్చుకున్నారు? మీరు పాస్టరా విశ్వాస అండి?
మేము విశ్వాసి, మా పాస్టర్ గారు వస్తారు, ఇక్కడికి వచ్చి మాట్లాడుకుందాం.
విశ్వాస అయితే మీ పాస్టర్ గారు మీ పాస్టర్ గారు మీకు ఎందుకు మిమ్మల్ని మీకు ఏం చెప్పి మతం మార్చారు మిమ్మల్ని?
మమ్మల్ని ఏమో మతం మార్చం కాదు, మీరు వస్తారు క్లారిటీకి వస్తే మీ క్లారిటీ. ఇప్పుడు నానా చిన్న ఒకటి చెప్పలేనా, నువ్వు నువ్వు అన్నిటి అవ్వచ్చు నానా, నీకు తెలియదు దీంట్లో ఉన్నది విలువ తెలియదు నీకు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తెలియదు.
అయ్యో అయ్యో అడిగిన దానికి చెప్పండి. మిమ్మల్ని ఏం చెప్పి మిమ్మల్ని మతం మార్చాడు పాస్టర్ గారు? అది చెప్పండి, ఏంటి తెలుసుకుంటా.
దాంట్లో దాంట్లో చిన్న చిన్న మాటలు ఉన్నాయని దాని వివరణ సొంతంగా ఉపయోగించేసి నువ్వు సొంతంగా మాట్లాడితే దెబ్బ అక్కడ.
అయ్యో నేను తెలుసుకుంటాను. ఏమి ఏమి అసలు బైబిల్లో ఏమి నేర్చు నేను ఏమి నేర్చుకోవాలి బైబిల్ నుంచి? నేను ఏం నేర్చుకోవాలి చెప్పండి పోనీ.
అదే నేర్చుకుందు కానీ ఒక్కసారి వస్తావా అంటున్నా. అలాంటి డేట్ చెప్తాను, నువ్వు ఎక్కడ రామంటే మేము వస్తాం, నువ్వు ఇక్కడికి వస్తానంటే మేము వస్తాం.
దేనికి కాదండి, నాకేమైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నారా లేకపోతే మీకేమైనా నేను పెళ్లి సంబంధాలు చూస్తున్నా కూర్చొని మాట్లాడుకోవడానికి?
నీ ఫుల్ క్లారిటీ చెప్తాం, దాంట్లో ఉన్న అధ్యాయానికి ప్రతి వచనానికి కూడా మేము ఆన్సర్ ఇస్తాం. మరి నువ్వు అది కాదు, నువ్వు వెబ్సైట్లో పెట్టింది అలాగే ఉందిగా.
బైబిల్లో మంచి ఏముంది అని అడిగా, టక్కని మీ నోటికి వస్తే సమాధానం చెప్పండి చాలు. నేను చెడేముందో చూపించాను.
చక్కని సమాధానం నేను చెప్తాను, నువ్వు నువ్వు వస్తావా మమ్మల్ని రామంటావా, ఒకటే సమాధానం. ఇప్పుడు నువ్వు ఎంత ఇదిగా వెబ్సైట్లో పెట్టావు, వెబ్సైట్లో పెట్టావు కాబట్టి నువ్వు రా, నువ్వు
నువ్వేనా? కాదు, తప్పించుకొని తప్పించుకొని వెళ్ళిపోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి. దీంట్లో ఒక మార్గం నేను అనుకోవచ్చా?
తప్పించుకోవాలి వెళ్ళిపోతున్నావు, నువ్వు తప్పించుకుంటున్నావు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు తప్పించుకుంటున్నావు. ఇప్పుడు నాకు వెబ్సైట్లో పెట్టాడు,
కాదు, నేనేమడిగాను? బైబిల్లోంచి ఒక మంచి మాట చెప్పని అడిగా.
బైబిల్లో ఉన్నదల్లా మంచి మాటే, చెడు మాట ఏమీ లేదు.
ఏది? చళ్ళు పిసికించుకోవటం, యెహెజ్కేలు ఇరవై మూడు అధ్యాయం మూడో వచనం, లంగాలెత్తి లంగాలెత్తి ఆడవాళ్ళ మానాన్ని చూపించడం, నహూము మూడో అధ్యాయం ఐదో వచనం, యూదా యూదా తామర, వినండి వినండి ఇంకో మాట, ఓనాను ఓనాను తామర, వినండి వినండి, ఓనాను తామర పూకులో వీర్యం వేయలేదని చెప్పి యెహోవా దేవుడు చంపేశాడండి.
అదంతా నానా నానా మంచి చెడు కాదు దాంట్లో. ఎందుకంటే అన్యులు ఇలా చేస్తారని దాని గురించి ఉంది కానీ వెబ్సైట్లో పెట్టారు అక్కడ తప్పేం లేదు నానా.
డైరెక్ట్గా ఉంది వచ్చిన మీది బైబిల్లో. బైబిల్లో డైరెక్ట్గా వచ్చిన ఉందండి, పూకులో వీర్యం లేదని చెప్పి యెహోవా దేవుడు చంపేస్తాడండి.
సరే ఇప్పుడు నానా, సరే సరే నువ్వు బాగానే మాట్లాడుతున్నావు కానీ నానా
మాట్లాడతాం కాదు. ఆది కాండము ముప్పై ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చదవండి సార్, నా సొంత వచనం కాదు ఇది.
లేదే, ఇప్పుడు దాంట్లో ఒక్కటే సొంత వచనం కాదు, నువ్వు చూసిన వివరణ రాసుకో దాంట్లో.
ఆది కాండము ముప్పై ఎనిమిదో అధ్యాయం వినండి వినండి ఫస్ట్ అయ్యా విశ్వాస్ గారు ఫస్ట్ ఏంటో నేర్చుకోండి.
నేను మొత్తం చూశాను ఇప్పుడు. నేను
ఆది కాండము ముప్పై ఎనిమిదో అధ్యాయము తొమ్మిది పది వచనాలు తీసి వదిన పూకులో వీర్యమే లేదని చెప్పి యెహోవా దేవుడు చంపేశాడు.
ఒకటి చెప్పమంటారు, నేను దాంట్లో అధ్యాయం కరెక్టే, దాంట్లో వివరణ ఉంది కింద విఫలం అని క్రియేట్ చేసి పెట్టారు.
వదిన పూకులో వీర్యం అని చెప్పి యెహోవా దేవుడు చంపేశాడు. ఆది కాండం ముప్పై ఎనిమిది తొమ్మిది పది వచనాలు. మరి దీనికి ఏం చేద్దాం?
ఇప్పుడు నేను ఇప్పుడు మొత్తం అధ్యాయులు మొత్తం చూసుకుంటున్నాను కరెక్ట్గా.
చూసుకోండి చూసుకోండి.
రేపు పొద్దున ఆడుతూనే కాన్ఫిడెన్స్ కలుపుతాను నేను. ఆడు వచ్చినా ఇంకో రాజుగాడు వచ్చినా పర్లేదు, నువ్వు వచ్చినా పర్లేదు, ఇక్కడికి శనివారం నాడు రండి, సరేనా?
అసలు మీరు ఒక్కటి చెప్తే నేను వస్తానండి.
మొత్తం ఫుల్ క్లారిటీ కావాలి నీకు.
మంచి ఏంది చెప్పండి.
ఇప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు అధ్యాయం పెట్టేసుకుంటే ఎలా తెలిసిద్ది?
కాదండి, ఇప్పుడు కాదు కాదు బై బైబిల్లో మంచి వచనం చెప్పండి.
అసలు నువ్వు నీ అసలు నువ్వు రాసేసుకుంటే
మీరు పది సార్లు పది సార్లు మా ఆలోచించుకుంటున్నారు, సమాధానం దొరకలేదు మీకు.
ఒక్కటి చెప్పనా,
నేను ఈ పది నిమిషాల్లో పది వచనాలు చూపించాను.
ఒక్కటి చెప్పమంటారా? మీకున్న మీకున్న గ్రంథంలో కూడా వంద తప్పులు తీయొచ్చు, అర్థమైందా?
అంటే ఇప్పుడు మీకు చెప్పడం సమాధానం చెప్పలేక నా వైపు తిరిగారా మీరు?
అంటే మీకున్న గ్రంథంలో వంద తప్పులు ఉంటాయి, నువ్వు ఏదో నాలుగు తప్పులు తీస్తావు, మీకున్న దానికి మొత్తం ఈ గ్రంథం మొత్తం తప్పులే ఉంటాయి.
శభాష్ శభాష్, మంచి తెలివితేటలండి ఇవన్నీ, పైకి వచ్చే తెలివితేటలు. పక్కోడిని ముంచి కాదు కాదండి, పక్కోడిని ముంచి పైకి వచ్చే తెలివితేటలు ఇయ్యానండి. మన దగ్గర సమాధానం లేనప్పుడు ఎదురు దాడి దిగడం కరెక్ట్ అయిన పద్ధతి.
అదే ఇప్పుడు ఏడవలేనాడు మాట్లాడతాడు, ఇక వచ్చి ఏదన్నా మాట్లాడే
ఇది కరెక్ట్ అయిన పద్ధతేనా? కాదు. ఏం చేయాలయ్యా, నాకేమైనా పెళ్లి సంబంధం చూస్తున్నావా నీ ఇంటికి వచ్చి అంటే నేను కాదు, నీ ఇంటికి పెళ్లి సంబంధం దానికి వస్తే నువ్వు మా ఇంటికి రా మా ఇంటికి రా పెళ్లి సంబంధం చూద్దాం అనొచ్చు.
మహమ్మద్ రావు నుండి వెబ్సైట్ లో పెట్టేసి నీ ఇష్టం, నీ ఎఫెక్ట్ నాకు అక్కడ నన్ను రామంటావు పోనే, దగ్గర హైదరాబాద్ నుండి మాట్లాడుకుందాం, నన్ను రామంటావా?
ఆ రావయ్యా హైదరాబాద్ రా, నాకు కాల్ చేయి.
మరి హైదరాబాద్ నువ్వు అక్కడ ఉండి ఏం మాట్లాడుతున్నావు? అక్కడ ఉండి నీ ఇష్టం వచ్చినట్టుగా వెబ్సైట్లో పెట్టేసి సరిపోతుందా?
ఓ బాబు, నేను బైబిల్లో నాకు వచ్చిన వాడికి మంచి వచ్చిన నేను చెప్పబోయా అని. మన ఇప్పుడు సరే, నీ భార్య బిడ్డలు ఏం నేర్చుకున్నారో మంచి చెప్పు.
ఏంటన్నా మొత్తం తప్పులు, మొత్తం వంద తప్పులు తీసావు. దాంట్లో ఉన్న మంచి రాసావు నువ్వు, దాంట్లో ఉన్న మంచి రాసావు నువ్వు,
కాదయ్యా, నీ భార్య బిడ్డలు ఏం మంచి బైబిల్ నమ్ముకొని ఏం మంచి నేర్చుకున్నారు నీ భార్య బిడ్డలు చెప్పుకొని.
దాంట్లో ఉన్న మంచి రాసావా నువ్వు? ఇప్పుడు పది తప్పులు వెతికావు నువ్వు, బాగానే ఉంది. దాంట్లో ఉన్న పది మంచిలో ఎందుకు రాయలేదు నువ్వు?
ఏముందో నాకు తెలియదు, నువ్వు చెప్తే నేను తెలుసుకుంటాను.
మంచి ఎందుకు రాలేదు నువ్వు? మంచి ఎందుకు రాయలేదు దాంట్లో?
కాదు కాదు, నువ్వు అది కాదు, వితండవాదం చేయకు.
నా నాకు ఇప్పుడు అర్థమైంది, ఎందుకంటే
ఊరికనే వితండవాదన ఈ క్రిస్టియన్స్ ఇదే అలవాటు, అడిగేదానికి సమాధానం ఉండదు, వితండవాదం చేస్తుంటారు.
అడిగేదానికి కాదు, నేను అడిగిన దానికి సమాధానం లేదు నీ దగ్గర.
ఆ మా ఇంటికి రా, మా మా ఇంటికి రా, పక్కన కూర్చుందాం, ఎదురు ఎదురు కూర్చొని మాట్లాడుకుందాం, ఆ కారులో కూర్చుందాం, లాడ్జింగ్ లో కూర్చుందాం, ఆ పొలాల్లో కూర్చుందాం.
సరే, దాంట్లో ఉన్న మంచి ఎందుకు పెట్టలేదు నువ్వు? హలో,
ఏమన్నా ఇది అదే ఇది ఏమన్నా బ్యాటింగే చేసుకోవడానికి అక్కడికి ఇక్కడికి వెళ్ళి సమాధానం చెప్పవా?
ఎలా వస్తుంది?
నీ వల్ల కాదు, ఇందాక నుంచి కింద మీద పడుతున్నావు, ఎదురు దాడి దిగుతున్నావు మళ్ళీ.
సార్ గోపి గారు పెట్టే పెట్టేశారు సార్, పెట్టేశాడు.
ఏం మనిషివయ్యా నువ్వు? మనిషివేనా నువ్వు? అంతేనండి, ఈ నా కొడుకులు అంతే సార్, పిచ్చి లంజోడుకులు వీళ్ళు.
కాదు సార్, ఇప్పుడు ఆడు పాస్టర్కి వెళ్ళి కలుపుతాడు మళ్ళీ వెళ్ళి సార్.
కలపనండి సార్, లంజోడుకు గుద్దంతా పగలు దెంగుతాను పాస్టర్ గారిని, కలపనండి.
రెండు అసలు రెండు గ్రామాలు చెడిపోయినాయి సార్, రెండు గ్రామాలు అందరూ హిందువులే, మొత్తం నాశనం చేశారండి.
ఒరే బైబుల్ నుంచి ఏముంది మంచి ఉందో చెప్పరా అంటే నా కొడుకు మా మాట్లాడు.
అదే సార్ అండి, నన్ను వాదించేస్తున్నారు రోజు ఇదే పని. ఒరే మీరు మీరు పాంప్లెట్ కూడా పంపించి ఇందులో మీ దాంట్లో ఏదన్నా అది లేకపోతే నాకు చెప్పండి రా బాబు అంటుంటే అది వేరు వివరణ తప్పు అంటున్నారు సార్. వాడు
కలపండి, నాకు కలపండి, ఆడు పాస్టర్ గారు చేయండి, నాకు కలపండి ఫస్ట్.
ఆ పాస్ ఆ పాస్ను కలుపుతారు సార్ మీరు, నాకు ఖచ్చితంగా నా నెంబర్ వేస్తాను సార్. ఆ ఒక్కడికి మీరు గట్టిగా వేసుకుంటే ఊరు రెండు ఊర్లు బాగుపడతాయి సార్.
నేను అంతే, నేను ఆడు పాస్టర్ గారిని వేస్తాను సార్, నేను వేస్తాను, మీరు లైన్లో కలపండి నాకు చాలు.
సరే సార్, thank you sir.
సరే అండి, రైట్.